అప్పుడు ఈ అమ్మ భూమిలో దొరికారు కదా, దొరికినాడు ఆడుకుంటుంటే అంటే దేనికి కారణం ఇదంతా?
అవును. రాక్షస సంహారం. ఆ!
ఆహా, మళ్ళీ రాముడు రావడం, రాముడు శివధనస్సు విరిస్తేనే ఆయన గొప్పతనం తెలియడం, ఈ లోపల పరశురాముడు రావడం, అయ్యో నువ్వు నాకంటే కొంచెం ఇదంతా ఏంటంటే ఆల్రెడీ అదే సంకల్పంలో అయిపోయిన వ్యవహారం.
హ్మ్. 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 అవును.
దానికి మనం కార్యకారణాలు వెతకడం అనేది
అంటే ఒక ఈ శివధనుస్సు అని పేరు ఎందుకు వచ్చింది అన్నది నాకు తెలియలేదండి.
అదే నేను అనుకోవడం అయితే మాత్రం మన ఊహ మేరకు, అంటే ప్రత్యేకంగా అది ఎక్కడ రాలేదు.
ఆ! ఆ! హ్మ్.
ఈశ్వరులు వారు ఆ టైంలో ఆయన చేతితోటి దాన్ని వాడి దాంతోటే అదే రాక్షసుల్ని సంహరించి దేవతలను రక్షించారు కాబట్టి శివుడి చేత వాడబడింది కాబట్టి శివధనస్సు అని అన్న ఊహ.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వంశంలోకి వచ్చింది అనమాట అండి.
కాదు, పేరు
అదే ఏరండి, అదే ఏ శివదాసు వచ్చిందంటే ఆ వంశంలో వచ్చింది కాబట్టి అప్పుడు దాన్ని శివ
వంశంలో అని కాదు, ఈశ్వరుడు వాడాడు కాబట్టి
వాడాడు కాబట్టి అండి. అంటే ఈ దశ జనక మహారాజు వచ్చింది కాబట్టి శివ అక్కడి నుంచి శివుడు వాడింది కాబట్టి శివధనుసు అని పేరు పెట్టారు అన్నాను ఆయన.
అది కొన్ని మామూలుగా సన్యాసిత్వాలు ఎవరన్నా లేపేదంటే లేపలేనిది.
ఆ!
రావణాసురుడు అంతటి వాడు ఎంతటి బలవంతుడు రావణాసురుడు, కొన్ని మామూలుడు అంటే మామూలుడు కాదండి, దేన్నైనా సరే కైలాస పర్వతాన్ని ఎత్తేసిన
కైలాస పర్వతాన్ని
శివుడిని ఎత్తేసిన ఆయన.
ఆయన, కైలాస పర్వతాన్ని ఎత్తేసిన ఆయన శివధనుసు కొంచెం పీక్ దాకా ఎత్తుకుని ఎత్తలేకపోయాడంటే అదే దాని ప్రత్యేకత.
ఎత్తేసిన ఆయన.
ఆ!
శివుడి చేత వాడబడింది శివధనస్సు. ఇంకొకళ్ళు ఎవరు దాన్ని వాడటానికి లేదంట.
లేదు.
There is no source. అవతలోడు ఎంత బలవంతుడైనా ఎంత శివభక్తుడైనా
అయితే దాన్ని ఈ సన్నేసుకున్నప్పుడు బ్రేక్ అయిందండి.
అంటే మరి యుగాల తరబడి అక్కడ ఉండిపోయింది, అది యుగాల తరబడి ఉండిపోయింది.
అవునండి.
అది దాన్ని విరిస్తేనే ఇక్కడ స్వయంవరం పూర్తి అవుతుంది.
ఆ!
స్వయంవరం పూర్తి అవ్వితేనే సీతమ్మ తల్లి రాముల వారి మెడలో దండ వేస్తుంది.
ఆ!
అన్ని కార్యకారణ సంబంధాలే. మళ్ళీ అక్కడ లింక్ అంతా ఎలా పెట్టారు అసలు? విశ్వామిత్రుడు కూడా ఈయన్ని పంపడం ఏంటి? వశిష్ఠులు వారు నీకెందుకు దశరథ పంపించి పర్వాలేదు నేను చెప్తున్నాను కదా అని వశిష్ఠులు వారు చెప్తే అప్పటికే ఓ దుఃఖభారం అయిపోయి కదా పంపించారు ఆయన.
హ్మ్.
పోనీ ఏమన్నా పెద్ద పిల్లలా అంటే 14 ఏళ్ళు తిరిగి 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 అడవుల్లో అవన్నీ నేర్చుకుని ఆ రాక్షసులను సంహరించి సంహరించి అదంతా అయిన తర్వాత సరిగ్గా అమ్మ స్వయంవరం టయానికి అక్కడ తీసుకొచ్చారు. అప్పుడు మరి స్వామికి.